Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
రాష్ట్ర చరిత్రలో రాష్ట్ర చరిత్రలో రాష్ట్ర చరిత్రలో మీ బిడ్డ అధికారంలోకి రాక మునుపు వరకు కూడా రాష్ట్రంలో ఉన్న మెడికల్ కాలేజీలు ఎన్ని అనంటే పదకొండు. ఈ యాభై తొమ్మిది నెలల్లో మీ బిడ్డ కడతా ఉన్న మెడికల్ కాలేజీలు ఎన్నో తెలుసా? ఏకంగా మరో పదిహేడు కడతా ఉన్నాడు మీ బిడ్డ. మరి అడుగుతా ఉన్నా నేను, మరి ఇది అభివృద్ధి కాదా అని అడుగుతా ఉన్నా. అధికారంలోకి రాక అధికారంలోకి రాక మునుపు వరకు మన రాష్ట్రంలో ఉన్న జిల్లాలు ఎన్ని అనంటే పదమూడు. మీ జిల్లా అధికారం మీ బిడ్డ అధికారంలోకి వచ్చిన తర్వాత యాభై తొమ్మిది నెలల కాలంలోనే ఏకంగా ఇరవై ఆరు జిల్లాలకు మీ బిడ్డ దాన్ని మార్చాడు. పదమూడు జిల్లాల్లో పదమూడు కలెక్టర్లు, పదమూడు మరింత అనుకూలంగా ప్రజలకు మంచి చేస్తా ఉన్నారు. మొట్టమొదటిసారిగా రాష్ట్రంలో ఇప్పుడు ఊహించని విధంగా మొట్టమొదటిసారిగా మూడు రాజధానుల దిశగా అడుగులు వేసింది కేవలం ఈ యాభై తొమ్మిది నెలల కాలంలో మీ బిడ్డకు మాత్రమే ఆ ధైర్యం ఉంది అని చెప్పి కూడా చెప్పడానికి గర్వపడతా ఉన్నాడు. మొట్టమొదటిసారిగా విశాఖను రాజధానిగా రాజధానిగా చేయటమే కాక దిశగా అడుగులు వేసింది కేవలం ఈ యాభై తొమ్మిది నెలల కాలంలో మీ బిడ్డకు మాత్రమే ఆ ధైర్యం ఉంది అని చెప్పి కూడా చెప్పడానికి గర్వపడతా ఉన్నాడు. మొట్టమొదటిసారిగా విశాఖను ఎగ్జిక్యూటివ్ రాజధానిగా రాజధానిగా చేయటమే కాక రేపు జూన్ నాలుగో తారీఖున దేవుడు ఆశీస్సులతో ప్రజలందరి చల్లని దీవెనలతో మీ బిడ్డ ప్రమాణ స్వీకారం చేసేది, ఆ తర్వాత పాలన కొనసాగించేది విశాఖపట్నం నుంచే అని కూడా చెప్పడానికి గర్వపడతా ఉన్నా. చరిత్రలో ఎప్పుడు జరగని విధంగా చరిత్రలో ఎప్పుడు జరగని విధంగా రాష్ట్రం మొత్తం మీద దశాబ్దాలుగా మన దగ్గర నాలుగు లొకేషన్లో ఆరు ఈ యాభై తొమ్మిది నెలల కాలంలోనే మీ బిడ్డ కడతా ఉన్నది మరో నాలుగు సీపోర్ట్లు కడతా ఉన్నాడు మీ బిడ్డ. ఇదే ఉత్తరాంధ్రలోనే ఇదే ఉత్తరాంధ్రలోనే మూలపేటలో నాలుగు వేల నాలుగు వందల కోట్ల రూపాయలతో శ్రీకాకుళం జిల్లాలో మొట్టమొదటిసారిగా వేగంగా అడుగులు వేస్తూ ఈరోజు సీపోర్ట్ కనిపిస్తా ఉంది. అక్కడే మొట్టమొదటిసారిగా కొత్తగా మరో పది ఫిషింగ్ హార్బర్లు కల్ప నిర్మాణంలో ఉన్నాయి. మరో ఆరు ఫిష్ ల్యాండింగ్ సెంటర్లు ఈరోజు అందుబాటులోకి వస్తూ ఉన్నాయి. నేను అడుగుతా ఉన్నా, మరి రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి రాష్ట్రంలో నాలుగు లొకేషన్లలో ఆరు సీపోర్ట్లుంటే మీ బిడ్డ ఈ యాభై తొమ్మిది నెలల్లో కడతా ఉన్నది మరో నాలుగు సీపోర్ట్లు కడతా ఉన్నాడంటే ఇది కాదా అభివృద్ధి? ఏకంగా ఈరోజు పదకొండు వేల ఆర్బీకేలు ఈరోజు కనిపిస్తూ ఉన్నాయి. ఇవన్నీ కూడా వీటి అన్నిటితో పాటు ఈరోజు రాష్ట్రంలో ఎప్పుడు చూడని విధంగా ఏకంగా అరవై డెబ్బై ఇళ్లకు ఒక వాలంటీర్లు నియమిస్తూ ఏకంగా రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్లు ఈరోజు ఒక వ్యవస్థ కింద ఇవన్నీ కూడా పనిచేస్తూ ఎక్కడ లంచాలు లేకుండా, ఎక్కడ వివక్ష లేకుండా ఈరోజు అర్హత మాత్రమే ప్రమాణంగా తీసుకొని కులం చూడడం లేదు, మతం చూడడం లేదు, రాజకీయాలు చూడడం లేదు, చివరికి వాళ్ళు ఏ పార్టీకి ఓటు వేశారు అన్నది కూడా చూడకుండా ఈరోజు మీ బిడ్డ పాల మీ బిడ్డ పాలనలో ఈరోజు ప్రతి ఒక్క అర్హుడికి కూడా తలుపు తట్టి ఇంటి వద్దకే పౌర సేవలు, ఇంటి వద్దకే పెన్షన్, ఇంటి వద్దకే రేషన్, ఇంటి వద్దకే ఈరోజు ఇవన్నీ కూడా పథకాలన్నీ కూడా అందుతా ఉన్న పాలన మొట్టమొదటిసారిగా జరుగుతూ ఉంది అని అంటే అది అభివృద్ధి కాదా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.